Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే అదిరిపోయేటట్టు శుభార్త చెప్పారు సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఆసరా పెన్షన్దారులకైతే నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు ఎప్పటి నుంచి వస్తాయని క్లారిటీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఆ క్లారిటీ ప్రకారంగా డబ్బులు ఈసారి ఎవరికైతే వస్తున్నాయో మనమైతే మాట్లాడుకుందాం. పూర్తి లిస్ట్ అయితే ఉంది కాబట్టి మీరైతే వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. మీకైతే రావాల్సిన ఏదైతే నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు ఉన్నాయో ఈ డబ్బులు మీ ఖాతాలో ఎప్పటి నుంచి జమ చేస్తుంది ఈసారి ప్రభుత్వం అనేది మీరైతే తెలుసుకోవచ్చు. అదేవిధంగా చూసుకుంటే మన తెలంగాణలో కొత్తగా ఎవరైతే పెన్షన్ పొందుతున్నారో అలాగే పొందాలనుకుంటున్నారో సో వీళ్ళకైనా ఈ డబ్బులు అయితే వస్తుందా రాదా అని చాలామంది ఆసరా పెన్షన్దారులు అడగడం అయితే జరుగుతుంది. కాబట్టి మనమైతే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈరోజు మాట్లాడుకోవచ్చు. సో మీరైతే మాత్రం వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. సో మనకు రావాల్సిన ఏదైతే అమౌంట్ ఉందో ఆ అమౌంట్ ఎప్పటి నుంచి వస్తుందో మనం అయితే తెలుసుకోవచ్చు. ఓకేనా? సో ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. కాబట్టి ఆసరా పెన్షన్దారుల కోసం మన ఛానల్లో ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మీకు తీసుకొస్తాను. కాబట్టి అప్డేట్ని మీరైతే ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మాత్రం లైక్ చేయండి. మీ తోటి ఆసరా పెన్షన్దారులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా షేర్ అయితే చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో గత ప్రభుత్వం ఉన్నప్పుడు రెండు వందల రూపాయల నుంచి రెండు వేల రూపాయలు అలాగే మూడు వేల రూపాయలు చేశారు సీఎం గారు కేసీఆర్ గారు. ఈసారి వచ్చిన ప్రభుత్వం ఏదైతే గతంలో హామీ ఇచ్చిందో హామీ ప్రకారంగా చూసుకుంటే వృద్ధులకి అలాగే ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు, వికలాంగులకి ఆరు వేల పదహారు రూపాయలు అయితే ఇస్తామని చెప్పారు కదా. ఆ డబ్బులు మనకి ఇప్పుడు దాకైతే ఇవ్వలేదు. ప్రభుత్వం మారి తొమ్మిది నెలలు అయినా సరే డబ్బులైతే ఆశ్రయ చేయూత పథకం కింద అమలు అయితే కాలేదని చాలామంది అయితే అంటున్నారు. సో ఈ పథకం అయితే ఇప్పుడు మనకైతే సెప్టెంబర్ మంత్ నుంచి అయితే అమలు అయితే వచ్చింది. కాబట్టి ఈ డబ్బులు మనకి ఎప్పటి నుంచి వస్తాయంటే మనం అయితే మాట్లాడుకోవచ్చు. దాదాపుగా మన తెలంగాణలో రెండు లక్షల డెబ్బై వేల మంది ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారు. సో దీంట్లో ఒంటరి మహిళలు కానీ వృద్ధులు కానీ వికలాంగులు మొత్తంగా అయితే ఉంటే సో వీళ్ళకి వచ్చేసి మనకైతే దాదాపుగా డబ్బులు ఏదైతే తొమ్మిది నెలల డబ్బులు అయితే చెల్లించడం అయితే ప్రజెంట్ అయితే లేదు. కానీ ఏదైతే సెప్టెంబర్ మంత్ ఉందో సెప్టెంబర్ మంత్ నుంచి ఈ డబ్బులు అనేది వాళ్ళ ఖాతాలో అయితే జమ చేస్తున్నామని చెప్పడం అయితే జరిగింది. రేపు వచ్చే దసరా పండుగ ముందు నుంచి ప్రతి ఒక్క ఆసరా పెన్షన్దారులు వచ్చేసి నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే వికలాంగులకి ఆరు వేల పదహారు రూపాయలు వాళ్ళ ఖాతాలో అయితే జమ చేయాలి అని అనుకుంటుందని ప్రభుత్వం నుంచి అయితే మాట్లాడడం అయితే జరిగింది. సో దాంతోపాటు తెలంగాణలో కొత్తగా ఎవరైతే పెన్షన్ పొందాలనుకుంటున్నారో అర్హత ఉన్న వాళ్ళు సో వాళ్ళకైతే అప్లై చేసుకోవడానికి అయితే మంచి ఛాన్స్ అయితే ఉంది. కాబట్టి మీరైతే అప్లై అయితే చేసుకోండి. మీ అప్రూవల్ అనేది చాలా తొందరగా అయితే అవ్వడం అయితే జరుగుతుంది. అదేవిధంగా కొత్తగా ఎవరైతే పొందుతున్నారో ఒక నెల నుంచి రెండు నెలల నుంచి వాళ్ళకు కూడా మంచి అవకాశం అయితే ఉంది. సో మీరు కూడా ఈ డబ్బులు అయితే పొందవచ్చు. కాబట్టి మీకు కూడా ఈ దసరా ముందు నుంచి ఈ డబ్బులు అయితే మీ ఖాతాలో జమ చేయడం అయితే జరుగుతుంది. ఓకేనా? సో ఇలాంటి అప్డేట్స్ కోసం మీరైతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మీకు వీడియో రూపంలో తీసుకొస్తాను. Thank you.